రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ అటు ఇటు తిరుగుతూ ఎప్పుడు వస్తారు ఈ కళావతి గారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం రాజు వైపు అలా చూస్తూ ఏంటి అలా ఇటు అటు తిరుగుతున్నాడే తప్ప ఒక చోట కూర్చోవటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అరే మనవడా ఎంతవరకు అని అలాగే అటు ఇటు తిరుగుతూ ఉంటావు, ఒక దగ్గర కాసేపు కూర్చోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం నా ఆతురత ఏంటో మీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం కుదురుగా ఒక చోట కూర్చోవచ్చు కదరా, ఎందుకు అటు ఇటు తిరగడం చెప్పు, కళావతి వస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం మీకు అర్థం కావటం లేదు, నా మనసులో ఏముందో అది ఎంత త్వరగా చెప్తే అంతే మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ అన్నయ్య ఎందుకు ఇలా అటు ఇటు తిరగడం చెప్పు, వదిన ఎలాగో వస్తుంది, అప్పటిలోపు నీ కాళ్ళని కుదురుగా కూర్చోనివ్వచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం నాకు తెలుసు కానీ నువ్వు నోరు మూసుకొని కూర్చో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సరే సరే అన్నయ్య నేను సైలెంట్గానే ఉంటానులే, ఏమీ అనను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఈ కళావతి గారు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో, సరైన టైంలో నాకు చెప్పాలి అన్న మూడు వచ్చినప్పుడే ఇక్కడ నుండి ఎక్కడికి తప్పించుకున్నారో ఏంటో నాకు అర్థం కావటం లేదు, కాస్త చెప్పైనా వెళ్తే బాగుండేది కదా, ఎప్పుడు వస్తారో, ఇప్పుడు చూడు నేను ఎలా తన కోసం వెయిట్ చేస్తున్నానో అని చెప్పేసి అయితే అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని మాత్రం ఆవిడ ఒక ఎలిజబెత్ రాణి, ఆవిడ కోసమని వీళ్ళందరూ ఎదురు చూపులు, వీళ్ళ ఎదురు చూపులు చూడలేక నేను చేస్తున్నానే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే కళావతి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అయితే తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అప్పు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు మాత్రం ఏంటి అప్పు వచ్చిందా, కళావతి అనుకున్నానే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి అప్పు వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అప్పు మాత్రం ఏంటి వీళ్ళందరూ ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు.